హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు సండే కదా, అందరికీ హ్యాపీ సండే అండి. ఈరోజు మీ ఇంట్లో స్పెషల్ ఏంటి చెప్పండి. ఇంకా ఈరోజు మా చెల్లి వాళ్ళు ఇంకా అందరూ ఉన్నారు కాబట్టి చుట్టాలు, అమ్మ ఈరోజు వాళ్ళ ఇంట్లో భోజనాలు అనేది ఏర్పాటు చేసిందనమాట. అమ్మ వాళ్ళు, మా పిన్ని వాళ్ళు, ఇంకా మా చెల్లెళ్ళు కూడా వచ్చారు కాబట్టి అందరికీ కలిపి మా అమ్మ వాళ్ళ ఇంట్లోనే వంట రెడీ చేశారనమాట. చూడండి ఏమేమి వండారో. రొయ్యల fry, chicken curry, white rice, దాంట్లోకి కాంబినేషన్గా రాగి సంగటి చాలా బాగా చేసింది మా పిన్ని అయితే. వంటలన్నీ చాలా బాగున్నాయి అన్నమాట. ఇంకా నేను వెజ్ కాబట్టి చింతకాయ పచ్చడి, వంకాయ టమాటా కర్రీ ఇవి నాకు ఇష్టమని తెలిసి అవి కూడా వాళ్ళే వండారనమాట. నేను ఇంట్లో పనులన్నీ ముగించుకొని వెళ్ళేసరికి చక్కగా వంటలన్నీ రెడీ చేశారు. ఇంకా పిల్లలకి తినడానికి ఏవో ఒకటి చేస్తూనే ఉంటారనమాట. ఇంకా అందరం కలిసి కూర్చున్నారు, భోజనాలు అయితే పెట్టేసి ఇచ్చామన్నమాట. అల్లుడు గారికి మర్యాద చేస్తున్నాను మా మరిది అనమాట. ఇంకా పిల్లలందరూ చూడండి చక్కగా తినేస్తున్నారు కూర్చొని. ఇంకా సండే అంటే ఇలానే కదా, మళ్ళీ ఎవరింటికి వాళ్ళు వెళ్ళిపోతారని ఈరోజు అమ్మ అన్ని వంటలు ఇలా చేసిందనమాట. ఇలా ఉంటే అందరం కలిసి. ఓకే, నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.